ఈరోజు వచ్చేసి అర్జెంటుగా 4 బ్లౌజెస్ అయితే stitching అయితే చేయాలి. సో stitching చేస్తాను, బట్ ఏంటంటే మీతో చెప్పాను అనుకోండి, ఇంకా కరెక్ట్ టైంకి అదే టైం కల్లా మీకు ఎంత టైం చెప్తానో అంత టైంలో మనం stitching అయితే చేసేయచ్చు. ఎందుకంటే మనం మాట ఇచ్చాం కదా, ఈ టైంలో మనం టార్గెట్ పెట్టుకుంటే ఈ టైం కల్లా మనం stitching చేయాలనేసి ఒక పట్టుదల అయితే ఉంటుంది అనమాట. అందుకోసం మీతో చెప్పి నేను ఈ 4 బ్లౌజెస్ అయితే కనుక ఎంత కల్లా కుట్టాలనేది చెప్తాను. సో చూడండి, ఈ రెండింటికి కలిసి గంట, ఈ రెండింటికి కలిసి గంట, అంటే 2 గంటలలో మనము 4 బ్లౌజులు అయితే stitching అయితే చేయాలి. నేను అది టార్గెట్ అయితే పెట్టుకుంటున్నాను. అది మీకు చెప్పి ఫస్ట్ టార్గెట్ అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మీకు చెప్పానంటే ఖచ్చితంగా మీకు చెప్పాను కాబట్టి ఖచ్చితంగా ఇవి క్లియర్ చేయాలనే ఉద్దేశం అయితే ఉంటుంది. అందుకోసం చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఎంత వచ్చింది, 2:57. అంటే మీకు ఇక్కడ పైన కనిపిస్తుంది చూడండి, 2:57. ఓకేనా? ఇప్పుడు నేను ఈ టైంకి నేను blouse అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి బ్లాక్ blouse స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే కొంచెం ఇది టైం వచ్చేసి 2:57 అయింది కదా, కొంచెం మోడంగా అట్లా వస్తే కనుక అంటే మనకు ఈవినింగ్ టైంలో బ్లాక్ అనేది దారం అనేది సరిగ్గా కనిపించదు కుట్టు. అందుకోసం వచ్చేసి ఫస్ట్ బ్లాక్ది స్టార్ట్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇంక ఈ మూడు అయితే నేను stitching అయితే చేస్తాను. ఓకే అండి, ఇప్పుడు నేను stitching చేసేసి మీకు చూపిస్తాను ఏ టైం కల్లా కంప్లీట్ అయిపోయాయి అనేది. ఓకేనా? ఇది ఆల్రెడీ నేను cutting చేసి పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు మనం stitching చేయడమే. నేను గమ్ము అట్లా ఏం అతికించుకోలేదు. ఇవి ఎందుకంటే మనకు నెట్ బ్లౌజెస్ అనేసి అందులో మందంగానే ఉన్నాయి కదా, తొందరగానే అయిపోతాయి అనేసి నేను గమ్మేం అతికించలేదు. stitching చేసుకోవడమే అంతే. మనము బ్లౌజెస్ కుట్టేటప్పుడు సెల్లు చూడటం అట్లా చేసామంటే ఊరికే టైం అంతా వేస్ట్ అండి. అందులో మళ్ళీ మనం కుట్టేటప్పుడు కస్టమర్లు కూడా వస్తూ ఉంటారు, వాళ్ళతో మనము కొద్దిగా మాట్లాడేది ఉంటుంది, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బ్లౌజులు ఇచ్చేవి ఉంటాయి, కుట్టాల్సినవి ఏమన్నా తీసుకోవాల్సి ఉంటుంది, వాళ్ళతోనే సగం టైం అనేది అయిపోతూ ఉంటుంది కదా. సో వాటికి టైం అనేది స్పెండ్ చేసుకుంటూ కూడా మనము బ్లౌజెస్ అనేవి మనం టార్గెట్ పెట్టుకున్నామంటే ఆ టార్గెట్లోనే క్లియర్ చేసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇట్లా నేను మొత్తం అయితే ఫస్ట్ లైనింగ్ అయితే అతికించేసుకుంటున్నాను. సో ఇదే విధంగా మొత్తం అయితే నేను కుట్టిన తర్వాత మీకు చూపిస్తానండి ఎంత కల్లా నేను బ్లౌజెస్ stitching చేసా అనేది చూపిస్తాను. ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే cutting అయితే చేసేస్తున్నాను.
ఇదంతా ఎగస్ట్రా మనం కొంచెం cutting చేసేటప్పుడే ఎగస్ట్రా కొద్దిగా క్లాత్ అనేది ఎక్కువ వదిలేసుకుంటాం కదా, సో వాటిని అన్నిటిని ఇట్లా తీసేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ క్లాత్ పెట్టుకోండేది అందుకే అనమాట. మనం కుట్టేటప్పుడు కొంచెం అటు ఇటు క్రాస్లు అట్లా పెట్టేసుకొని కుట్టేసిన క్లాత్ వల్ల అడ్జస్ట్ అనేది జరుగుతుంది. అందుకోసమే చుట్టూరు ఒక అర్ధించ్ అనేది ఎక్కువ ఉంచుకోవాలి. సో ఈ విధంగా అయితే నేను బ్యాక్ పార్ట్ మొత్తం అయితే అతికించేసాను. ఇప్పుడు మనం టక్స్లోనే వేసుకోవాలి. టక్స్లు వేసుకోవడం కోసము కొంచెం అట్ట మనం టక్స్లు ఎంతైతే వేసుకుంటామో అంతైనా ఒక లూజ్ కుట్టి పెట్టేసుకొని ఇట్లా కుట్టి అయితే వేసేసేయండి, తొందరగా అయిపోతుంది. అంటే మనకు క్లాత్ అనేది లైనింగ్కు ఈ బ్లౌజ్ పీస్ అనేది జాయింటింగ్ అనేది అయిపోతుంది అనమాట. మనం టక్స్లు వేసే దగ్గర కొంతమంది జరిగిపోతూ ఉంటాయి కదా, చేతికి అందవు. అలా కాకుండా మనము ఈజీగా stitching అనేది చేసేసేయచ్చు ఇలా కుట్టు వేసుకోవటం వల్ల. సో ఇక్కడ బ్యాక్ పార్ట్లో టక్స్లు కూడా వేసేస్తున్నాను. నడుముక్క జాయింటింగ్, ఫ్రంట్ పార్ట్, స్లీవ్స్, సేపట్టీలు, ఇది మిగిలినంత క్లాత్ అనమాట. ఇది మనకు చూడండి ఇలాగా సన్న ఉందనమాట, ఇంత క్లాత్ అయితే మిగిలింది. సో ఇది మనము పిల్లలకి ఎవరికన్నా ఏదో ఒక దానికి వాడుకోవచ్చు అనమాట, పిల్లల ఫ్రాక్స్కి. సో అందుకోసం వచ్చేసి ఇది పక్కన అయితే పెట్టేస్తాను. ఇట్లా సన్నగున్న వాళ్ళకి క్లాత్ అనేది చాలా మిగులుతుందండి. మనం దాన్ని అనేది ఎగబెట్టుకొని ఏదో ఒక దానికైతే వాడుకోవచ్చు. ఇది నడుముక్కకు స్ట్రైట్ పీసే తీసుకోవాలి. మనము నడుముక్క జాయింటింగ్ చేసుకోవడం కోసము 1.5 ఇంచెస్ మీద వెడల్పు ఉండేలాగా చూసేసుకొని cutting అనేది చేసేసుకోండి. క్లాత్ అనేది ఈ విధంగా cutting అనేది చేసుకొని, నేను 2 పీసులు తీసుకున్నాను కాబట్టి సెంటర్కి ఇట్లా కట్ చేసుకున్నాను అనమాట. cutting అనేది చేసుకొని ఇక్కడ నడుముక్క అనేది జాయింటింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ చూడ మనం డాట్స్ వేసుకున్నాం చూడ, ఆ డాట్స్ దగ్గర ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం నేను కుట్టిన తర్వాత నేను చెప్పాను కదా కేవలం 2 గంటలలో 4 జాయింట్లు అయితే కుట్టేయాలనేసి. సో మొత్తం ఎంత టైం కల్లా నేను stitching చేశాను అనేది చూపిస్తాను. స్టార్టింగ్ టైం చెప్పాను కదా, ఎండింగ్ టైం కూడా చెప్తాను అనమాట. ఓకేనా?
చూస్తారు కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టీలు, ఈ హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్ ఏదైనా కుట్టుకోవచ్చు అండి. వన్ బై వన్ మన చేతికి ఏదంటే అది ఫాస్ట్ ఫాస్ట్ అయితే కుట్టేసుకోవచ్చు. నేను మీకు చూపిస్తున్నాను అనేసి వన్ బై వన్ అయితే చూపిస్తున్నాను, లేదంటే చేతికి అది వస్తే అదే ఫస్ట్ కుట్టేసుకుంటూ వచ్చేస్తాను అనమాట. టైం వేస్ట్ అవ్వనివ్వను. ఓకే అండి, మొత్తం టైమింగ్ ఎంత అనేది చెప్తాను లాస్ట్కు. ఓకేనా, ఇది మొత్తం stitching చేసి చూపిస్తాను మళ్ళీ. లేదంటే మన సెల్లులో ఆల్రెడీ స్టోరేజ్ అయితే లేదు, ఇంకా మంచి మంచి ఫ్రాక్స్ అయితే కుట్టేటి ఉన్నాయి. సో వల్ల మళ్ళీ మిస్ అయిపోతాం అనమాట. సో వీటికి స్టాప్ చేసి మీకు టైమింగ్ మొత్తం అయితే చెప్పేస్తాను. ఓకేనా, అంటే ఒక్కొక్క blouse stitching చేసేది కూడా మీకు చూపిస్తానండి, ఆ టైం అనేది చెప్పుకుంటాను. ఓకేనా, మొత్తం టోటల్గా 4 బ్లౌజెస్ అయితే stitching అయితే చేసేసానండి. బట్ ఏంటంటే అనుకున్న టైంకి అయితే అసలు stitching అయితే చేయలేకపోయాను. ఏంటంటే మన పనికి వెళ్ళొచ్చిన తర్వాత వచ్చారనమాట కస్టమర్స్ ఇంటి దగ్గరికి వచ్చి బ్లౌజెస్ అయితే ఇచ్చేసి వెళ్ళారు వాళ్ళతో మాట్లాడటానికి. అదేంటో అండి, మనకు శారీస్ ఇస్తారు కదా, వాళ్ళు కొనుక్కున్న దగ్గర ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు కదా, లేకుండా నా కాడికి వచ్చి ఏమైనా డ్యామేజ్ ఉన్నాయేమో చూడు లక్ష్మి అనేసి నాకే చెప్తారనమాట. పెద్ద టైం వేస్ట్ వాళ్ళ దగ్గర. అక్కడ అట్లా శారీస్ తెచ్చి నేనే చెక్ చేసి, అట్లా 4 శారీస్ అన్నీ నేనే చెక్ చేసి మళ్ళీ నేనే మడతలేసి పెట్టాను అనమాట. సో నాకైతే భలే కోపం వచ్చింది. చెప్తున్నా నాకు ఇవి అర్జెంట్ జాకెట్లు ఉన్నాయన్నా కూడా సర్లే అక్క నేను అంత దూరం నుంచి వచ్చినా కదా చూడక్క, నువ్వు చూస్తావనే కదా అక్క నేను ఇది తీసుకొచ్చినది అనేసి అయితే అంటుంది అనమాట. ఇంకా సర్లే అనేసి ఇంకెప్పుడు మన దగ్గరకు వచ్చి కస్టమర్ అనమాట, వచ్చినప్పుడల్లా కొద్దిసేపు అయినా కూర్చొని వెళ్ళిపోతారనమాట. అట్లా ముగ్గురు అయితే వచ్చారు, ముగ్గురు కొద్దిసేపు కొద్దిసేపు కూర్చొని వెళ్ళిపోయారనమాట. సో నాకు కొంచెం టైం అనేది అక్కడ వేస్ట్ అయిపోయింది. లేదంటే కనుక అనుకున్న టైంకి ఈ 4 జాకెట్లు అయితే అయిపోయేటివి, 2 గంటలలో 4 జాకెట్లు అయిపోయేటివి అండి. ఎందుకంటే వీళ్ళు చాలా సన్నగా ఉన్నారనమాట, చాలా సన్నటి సైజ్ బ్లౌజులు చూడండి, అసలు సంగపీసులు పడవు, ఏం పడవు అనమాట వీళ్ళకి. తొందరగా అయితే stitching అయితే అయిపోయింది. ఏమంటే టైం అనేది కుట్టే దాంట్లో టైం అనేది వేస్ట్ అవ్వలేదు, పక్కన వాళ్ళతో మాట్లాడటం వల్ల టైం వేస్ట్ అయింది అంతే. లేదంటే కనుక 2 గంటల్లో 4 జాకెట్లు అయితే అయిపోయేటివి. ఫైనల్ అయితే కనుక 4 జాకెట్లు అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి. ఓకే అండి, నెక్స్ట్ టైం కంపల్సరీగా మళ్ళీ టార్గెట్ అయితే పెట్టుకుంటాను ఈసారన్నా. అంటే టార్గెట్ పెట్టుకోవాలంటే నైట్ కూడా టార్గెట్ పెట్టుకోవాలి, అంటే మార్నింగ్ కూడా టార్గెట్ పెట్టుకుంటే ఎవరో ఒకరు కస్టమర్స్ వస్తూనే ఉంటారు, మనం మాట్లాడుతూనే ఉంటాము, అక్కడ టైం అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. సో ఇది తప్ప నైట్ టైమే టైం అనేది సెట్ చేసుకుంటాను, అలాగే మీతో కూడా షేర్ చేసుకుంటాను అనమాట.
ఓకే అండి, ఫైనల్గా వచ్చేసి ఎంత టైం అనేది కూడా చెప్తానని చెప్పాను కదా. ఫైనల్గా వచ్చేసి 7 కల్లా మనకు 4 బ్లౌజెస్ అయితే అయిపోయాయి అనమాట. అంటే నేను స్టార్ట్ చేసింది 2:57కేమో కదా, మీకు సెల్లులో కూడా చూపించాను. అంటే దాదాపు అనుకో 3 గంటలు అనుకోండి, మనం స్టార్ట్ చేసి 3 గంటలు, కానీ stitching అయిపోయేసరికి 7 గంటలు అయితే అయిందనమాట. అంటే మధ్యలో నేను కూడా అక్కడ ఇట్ట లేసి తిరగాలండి, అలాగే మన దగ్గరకు వచ్చినంత మాట్లాడుతూ టైం అనేది అక్కడ స్పెండ్ అయితే అయిపోయింది.